రెండు సార్లు ఓడించారు. తర్వాత మళ్ళీ కొత్త పాతదే బెటర్ అనిపించింది.
హ్మ్.
అది సంక్షేమ పథకాలు చూసారా, లేకపోతే కేసీఆర్ మొహం మొత్తేశాడా?
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ వచ్చింది. మరి అట్లాగే ఇక్కడ కూడా ఆవిడ అదే అనుకుంటుంది.
హ్మ్.
ఎందుకని రాష్ట్ర విభజన చేశారు, అయిపోయింది కదా.
హ్మ్.
విభజనప్పుడు మేము ఇద్దాం అనుకున్నాం, కాకపోతే బిల్లో పెట్టడం వదిలేసాం, లేదా మర్చిపోయాం.
అంతేనా? నమ్మేత్తారు జనాలు అలా అంటే? మేము ఇద్దాం అనుకున్నాం మర్చిపోయాం బిల్లే పెట్టలేదంటే.
అంతే కదా. అంటే అట్లా అనరు కదా, మేము ఇచ్చేసాం ఇవ్వలేదు మోడీ ఆపేశాడు అంటారు.
హ్మ్. హ్మ్. అవును. అదే ఇప్పుడు అది చెప్పేదదే.
అంతేగాని మేము ఇచ్చేసామంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మహిళా రిజర్వేషన్ బిల్లు నా చిన్నప్పటి నుంచి పెడుతున్నారు.
అవును.
మొన్న మోడీ అమలు చేయగలిగాడు, అది కూడా డేటు చెప్పాడు, రేపు పునర్విభజన తర్వాత.
హ్మ్. హ్మ్. అవును.
మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేయలేదు ఇన్నేళ్ళు?
హ్మ్.
చెయ్య చేయడానికి లేదా అవకాశం? సచ్చినట్టు కాంగ్రెస్ కూడా మద్దతు ఇచ్చిందిగా మొన్న.
అవును.
మరి ఇంతవరకు బీజేపీ కూడా సచ్చినట్టు ఇచ్చేదిగా.
హ్మ్.
రాజ్యసభలో ఒక ఆయన బిల్లును లోక్సభలో తీసేసి అవతల పడేశారు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ నైజం ఎట్లా ఉంటుందంటే, చీమలు పెట్టిన పుట్టల్లో పాములు వచ్చి చేరినట్టు అంతా ఎవడో చేసేసాక దూరిపోతుంది తను నేనేననేసి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాన్సెప్ట్ అది.
హ్మ్.
ఇప్పుడు ఏంటి, హోదా రోజున ఒక్క పైసా ఇవ్వకుండా ఆంధ్రప్రదేశ్ ఒక్క పైసా ఇవ్వకుండా ఏ రాష్ట్రమైనా ఎవడన్నా మనం గృహప్రవేశం అంటే ఇల్లు మనం కట్టుకుంటే వచ్చేదన్నా.